ఆంధ్రప్రదేశ్లో MLC ఎన్నికల సందడి మొదలైంది. ఈ నెలాఖరికి 5 స్థానాలు ఖాళీ అవుతుండటంతో ఆ స్థానాల్లో తమని భర్తీ చేయాలని చెప్పేసి పలువురు అధిష్టానం చుట్టూ తిరుగుతున్నారు. ఈ ప్రస్తుతం ప్రధానంగా మనం ఖాళీ అవుతున్న స్థానాలు చూసుకుంటే యనమల రామకృష్ణుడు, పరుచూరి అశోక్ బాబు, బీటీ నాయుడు, దువ్వారపు రామారావు, జంగా కృష్ణమూర్తి 5 స్థానాలు ప్రస్తుతం ఖాళీ అవుతున్నాయి. ఆ స్థానాలలో ఎవరికి సభ్యత్వం తిరిగి లభిస్తుందన్న దాని మీద అనేక రకాల కథనాలు ప్రచారం ఉండగా, మరోపక్క ఎవరికి వారు తమ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఇందులో మనం ప్రధానంగా చూసుకుంటే యనమల రామకృష్ణుడు. యనమల రామకృష్ణుడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి కూడా పార్టీలోనే ఉంటూ వివిధ పదవులను పోషించడం జరిగింది. ఆర్థిక శాఖ మంత్రిగా, వేరువేరు శాఖల మంత్రిగా పనిచేశారు. తర్వాత శాసనసభ స్పీకర్ కూడా పనిచేసిన అనుభవం ఆయనకు ఉంది. చంద్రబాబు నాయుడుకి అత్యంత సన్నిహితంగా మెలిగిన యనమల రామకృష్ణుడు దాదాపుగా మనం ఒక రకంగా చూసుకోవాలంటే తెలుగుదేశం పార్టీలో నెంబర్ 2 స్థానంగా యనమల రామకృష్ణుడు కొనసాగుతూ వచ్చారు. అయితే గత ఎన్నికల తర్వాత కొంత మార్పులు చేర్పులు రావడంతో నెంబర్ 2 స్థానం నుంచి ఆయన లోకేష్ లాంటి వారు రావడంతో ఆయన కొద్దిగా తప్పుకోవడం జరిగింది. అయినప్పటికీ యనమల రామకృష్ణుడు పూర్తిగా తెలుగుదేశం పార్టీకి విధేయతగా ఉంటూ తెలుగుదేశం పార్టీ నిర్ణయాలను అమలుపరుస్తూ ఒక కార్యకర్తగా ఆయన పేరు తెచ్చుకున్నారు. చంద్రబాబు నాయుడుతో పాటు లోకేష్ కూడా అత్యంత విశ్వాసపాత్రులుగా యనమల రామకృష్ణుడు కొనసాగుతున్నారని అనుకోవచ్చు. గత ఎన్నికల్లో యనమల రామకృష్ణుడు తన అల్లుడికి, కూతురికి, వియ్యంకుడు కూడా పదవులు ఇవ్వడం ద్వారా 2 ఎమ్మెల్యేలు, ఒక పార్లమెంటు సభ్యత్వాన్ని కూడా సాధించుకొని తన పట్టు నిరూపించుకోవడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఆయన రాష్ట్రం ఏర్పడిన తర్వాత, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన మంత్రి పదవి ఇస్తానని చెప్పి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఆయన వర్గీయులు కూడా యనమల రామకృష్ణుడికి మంత్రి పదవి వస్తుందని అనుభవరీత్యా నమ్మకాలు పెట్టుకున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల, అంటే ఈక్వేషన్స్ కుదరక ఆయనకి పదవి ఇవ్వడం జరగలేదు. దాంతో ఆయన తర్వాత రాజ్యసభ సభ్యత్వం ఇస్తారని చెప్పేసి ఆయన భావించారు. అయితే రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా ఆయన్ని నామినేట్ చేయడం జరగలేదు. దాంతో ఈసారి MLC పదవి ఖాళీ కావడంతో మళ్ళీ తిరిగి ఆయన్ని నామినేట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆయనతో పాటు ఆయన వర్గీయులు చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే కొంత ఈ అధిష్టానానికి యనమల రామకృష్ణకి కొంత వ్యత్యాసం ఉంది, కొంత దూరం పెరిగిందని చెప్పి జరుగుతున్న ప్రచారం జరుగుతున్నప్పటికీ ఆయన సీనియారిటీ కానీ, పార్టీ ఆవిర్భావం నుంచి ఆయన అందించిన సేవలను కానీ మర్చిపోలేని పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక దాని తర్వాత చూస్తే ఈ జంగా కృష్ణమూర్తి వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. తిరిగి ఆయనకి మరోసారి పదవి ఇస్తారన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇంకో పక్క చూస్తే మోపిదేవి వెంకటరమణ ఇటీవల కాలంలో వైసీపీని వదిలిపెట్టి వైసీపీ సభ్యత్వాన్ని వదిలిపెట్టారు. రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా వదిలిపెట్టి ఇంకా పదవీ కాలం ఉండగానే ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి వచ్చేటప్పుడే ఆయన కొన్ని ఒప్పందాలను అంగీకరించి దీనిలోకి వచ్చారని చెప్పి చెప్తుంటారు. అందులో భాగంగానే MLC ఎన్నికల సమయంలో ఆయనకు పదవి MLCగా నియమితులు అవ్వడానికి అవకాశం ఇవ్వాలని కూడా కోరినట్టుగా సమాచారం అందిస్తుంది. అయితే ఈ నిర్ణయం ఎలా ఉంటుందనేది ఇంకా అప్పుడే చెప్పలేం. మరోపక్క చూస్తే బీదా రవిచంద్ర కూడా ఆది నుండి చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితులుగా మెలుగుతున్నారు. నెల్లూరు జిల్లాకు చెందిన బీదా రవిచంద్ర ఆర్థికంగా స్తోమత కలిగి ఉండడంతో పాటు చంద్రబాబు నాయుడికి అత్యంత విశ్వాసంగా కొనసాగుతున్నారు. తర్వాత లోకేష్ కూడా సన్నిహితంగా మెలుగుతున్నారు. ఆయన సోదరుడు బీదా మస్తాన్రావు వేరు వేరు పార్టీలో ఉన్నప్పటికీ బీదా రవిచంద్ర మాత్రం తెలుగుదేశం పార్టీని వదలకుండా తెలుగుదేశం పార్టీకే మద్దతుగా కొనసాగుతూ పార్టీ బలోపేతానికి ఆయన స్థాయిలో కృషి చేస్తూ వస్తారు. దీంతో అధిష్టానం వద్ద ఆయనకు మంచి పేరుంది. ఇంకపోతే చాలామంది ఈ MLC పదవుల కోసం ఆశిస్తున్న వాళ్ళు ఉన్నారు. చాలా పెద్ద జాబితా తయారైంది. ఇప్పుడు వచ్చినటువంటి 5 స్థానాల్లో ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం 3 స్థానాలు తెలుగుదేశం పార్టీకి, మిగతా 2 స్థానాలు కూటమికి మద్దతు ఇచ్చినటువంటి జనసేన, తర్వాత బీజేపీకి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించినట్టుగా సమాచారం మనకు అందుతుంది. జనసేనకి ఏదైతే ఇచ్చారో అది నాగబాబుకు భర్తీ అవడంతో అక్కడ మనకి ఎటువంటి సమస్య కనిపించట్లేదు. మిగతా వాళ్ళు కూడా పెద్దగా డిమాండ్ చేయడం లేదు. ఎందుకంటే ముందుగా అనుకున్న ప్రకారంగా ఆయనకి MLC పదవి ఇస్తారని చెప్పేసి ఊహిస్తున్నారు. MLC పదవి ఇచ్చిన తర్వాత ఆయన మంత్రి పదవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ ఈ ఎపిసోడ్ని పక్కన పెడితే బీజేపీ తరపు నుంచి కూడా మరో వ్యక్తికి ఇవ్వాలని చూస్తున్నారు. అయితే అది ఎవరిని ఎంపిక చేస్తారన్న దాని మీద ఇంకా మీమాంసగానే ఉంది. ఎవరైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి శ్రమించారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు, లోకేష్ పట్టుబడడంతో ఆ జాబితా కూడా తయారు చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా చూస్తే సోమిరాజు, కన్నా లక్ష్మీనారాయణ వీళ్ళంతా కూడా అందరూ పార్టీలో ఉన్నవాళ్ళు. వీళ్ళలో ఎవరికి ఇస్తారన్నది ప్రస్తుతం మనం ఇంకా చర్చల దశలో ఉంది. చూస్తే ప్రధాన పోటీ మనకి 3 స్థానాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో సుమారు 30 మంది వరకు పోటీ పడుతున్నారు. ఈ 30 మందిలో ఎవరికి పదవి లభిస్తుందన్నది మనం కొద్దిగా చాలా చర్చనీయంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే స్థానాలు తక్కువ, ఆశావాహులు ఎక్కువగా ఉన్నారు. ఈ ఎవరికి ఇవ్వకపోయినా సరే మిగతా వాళ్ళు అసంతృప్తికి లోనయ్యే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. పిఠాపురం నియోజకవర్గం చూస్తే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎన్నిక అవ్వడం జరిగింది. ఆ సమయంలో ఎన్నో అడ్డంకులు ఎదురయ్యాయి. ప్రధానంగా అక్కడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వర్మకు మరోసారి టికెట్ ఇస్తే ఆయన ఖచ్చితంగా గెలిచే అవకాశాలు కూడా అక్కడ ఉన్నాయి. ఆ సమయంలో ఆయన త్యాగం చేసి జనసేనకి మద్దతు పొత్తులో భాగంగా కేటాయించడం జరిగింది. దాంతో ఆయన ఎన్నికల సమయంలో కూడా పూర్తి స్థాయి మద్దతుగా పవన్ కళ్యాణ్కి అండగా కొనసాగారు. అయితే ఇటీవల కాలంలో కొంత వర్మకి పవన్ కళ్యాణ్కి కొంత చెడినట్టుగా సమాచారం ఉంటుంది. అయితే ఇది MLC ఎన్నికల మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తున్నది మనకి వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వర్మని నామినేట్ చేస్తే జనసేన కార్యకర్తలు కానీ నాయకులు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏ మేరకు అండగా ఉంటారన్నది అనుమానాస్పదమే. దీంతో వర్మకి ఈసారి కొంతవరకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా ఇది లిస్ట్ చూసుకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి మనం జాబితా కానీ చూసుకుంటే చాలా పెద్దగానే ఉంటుంది. మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో జవహరు, దేవినేని ఉమా, వంగవీటి రాధ, రెడ్డి సుబ్రహ్మణ్యం, తిప్పేస్వామి, గన్ని వీరాంజనేయులు, నలపాటి రాము, ప్రభాకర్ చౌదరి, కొమ్ములపాటి శ్రీధర్, ఇలాగా ఈ జాబితా చూసుకుంటే పోతే చాలామంది ఆశావాహులు ఉన్నారు. వాళ్ళంతా కూడా MLC స్థానాన్ని అలాగే దక్కించుకోవాలన్న దాంతో ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్న ఎన్నికలైన తర్వాత మంత్రివర్గం ఏర్పాటులో చంద్రబాబు నాయుడుతో పాటు లోకేష్ కూడా చాలా కీలక పాత్ర పోషించారు. లోకేష్ చెందిన వర్గీయులను కూడా చాలామందిని మంత్రివర్గం తీసుకోవడం జరిగింది. దీంతో ఈసారి MLC పదవుల నామినేట్ విషయంలో కూడా లోకేష్ చాలా కీలకంగా వ్యవహరించున్నారు. దాంతో కొంతమంది లోకేష్తో సన్నిహితంగా మెలుగుతూ ఇలా ఏ విధంగానైనా సరే ఈసారి MLCగా ఎన్ని కావాలని చూస్తున్నారు. ఇకపోతే వంగవీటి రాధ అక్కడ కీలకంగా వ్యవహరిస్తున్నారు. దేవినేని ఉమా వీరిద్దరు కూడా పదవుల కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే వాస్తవంగా వీరిద్దరు కూడా స్థానికంగా పట్టు కలిగిన నాయకులు. వాళ్ళకి MLC పదవి ఇవ్వాలన్నది కూడా స్థానికుల నుంచి కూడా డిమాండ్ ఉంది. దీని మీద కూడా పరిశీలన జరుగుతుంది. మరోపక్క చూస్తే ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ ఈ 3 ప్రాంతాలకు న్యాయం చేసే విధంగా పదవులు కేటాయించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానం యోచిస్తుంది. ఈ సమయంలో ప్రాంతాలతో పాటు కులాల ఈక్వేషన్స్ అవన్నీ కూడా చూడవలసి ఉంటుంది. మరోపక్క చాలామంది ఈసారి 5 ఏళ్ల పాటు వైసీపీ పాలనలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రధానంగా నాయకులను జగన్ ప్రభుత్వం బాగా హింసించడం జరిగింది, కేసులు పెట్టడం జరిగింది, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగారు.
క్యాడర్ని కూడా కాపాడుకోవడం చాలా కష్టతరమైంది. ఈ తరుణంలో వాళ్ళు చేసిన సేవలు ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది అని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు. గత ఎన్నికల సమయంలో తాము పడిన కష్టాన్ని అధిష్టానం గుర్తించి తమకు MLC పదవులు ఇస్తారని చెప్పేసి పలువురు నాయకులు ఆశిస్తున్నారు. దీంతో జాబితా పెద్దదిగా ఉండడంతో అధిష్టానం చంద్రబాబు నాయుడు, లోకేష్ కూర్చొని ఎవరెవరికి పదవులు ఇవ్వాలన్న దాని మీద కసరత్తు మొదలుపెట్టారు. ఈ కసరత్తు మరో 2 రోజుల్లో పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ నెలాఖరికంతా MLC పదవులు పూర్తి అవుతున్న సమయంలో ఎవరెవరిని తిరిగి ఎంపిక చేస్తారన్న విషయం మీద ఆసక్తి నెలకొని ఉంది.